Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా చాలా బాగున్నాను. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. మాకు ఈరోజు అంతగా ఏం ప్లాన్స్ లేవు, ఎందుకంటే మేము నిన్ననే సరస్వతీదేవికి, దుర్గామాతకి, అమ్మవారికి, బుక్స్కి అన్నిటికీ పూజ చేసేసాము. మీరు ఒక్క సెకండ్ ఆగితే నేను చూపిస్తా. చూసారా ఎంత సాటిస్ఫాక్షన్గా ఉందంటే. దీనికి మా తాతయ్య, మమ్మీ, డాడీ. దీనికి మాత్రం నేను, మా పెద్దక్క, మా చిన్నక్క చేసాము. ఎంత సాటిస్ఫాక్షన్ అయిందంటే. ఇక్కడ అయితే తోరణాలు ఉన్నాయి, ఏమంటారో మరి నాకు తెలియదు. సో ఇప్పుడు మేము సైన్స్ సెంటర్కి వెళ్తున్నాము, తిరుపతిలో ఉండే సైన్స్ సెంటర్కి వెళ్తున్నాము. సో అక్కడ కూడా నేను మీకు వీడియో తీస్తాను. సో దానికి కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులకి విజయదశమి శుభాకాంక్షలు. బాయ్ గాయ్స్, ఇష్కి ఆల్.